దేవునికి మహిమ కలుగునుగాక. సోదరి సోదరీమణులారా, ఈ చక్కని సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి, ఆయన వలన ఆశీర్వదించబడడానికి దేవుడిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. సత్యస్రవంతి అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరకు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామాన నా వందనాలు చెప్తా ఉన్నాను. ప్రియమిత్రులారా, రండి కాసేపు వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఒకటవ పేతురు నాలుగవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి. శరీర విషయములో శ్రమపడినవాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలియక ఏమీయో లేకయుండును. యేసుక్రీస్తు శిలువ శ్రమలను గూర్చి ధ్యానించే ప్రత్యేకమైన కాలం ఇది. మరి ఇలాంటి పరిస్థితులలో శ్రమలను గురించి మనం ధ్యానించవలసిన అవసరత ఉన్నది. మనందరం నమ్ముతున్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు మానవుడిగా ఈ భూమి మీద జీవిస్తున్నప్పుడు ఎన్నో శ్రమలు అనుభవించాడు. శ్రమలతోనే ఆయన మరణించాడు. అలాగే ఆయనను వెంబడించినటువంటి భక్తుల యొక్క చరిత్రలు, అపోస్తలుల యొక్క చరిత్రలు చూసిన వారి జీవితాలలో కూడా శ్రమలు అనేటువంటివి ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. శ్రమ ద్వారా మన ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో ప్రయోజనం ఉన్నది. శ్రమ భౌతికంగా మనకు కాస్త బాధను పుట్టిస్తుంది, శారీరకంగాను మానసికంగాను ఇబ్బందిని కలుగ చేస్తుంది. కానీ ఆధ్యాత్మికంగా శ్రమ మనకెంతో మేలు చేస్తూ ఉంటుంది. ఇక్కడ క్రీస్తు శరీరమందు శ్రమ పడెను. యేసుక్రీస్తు శరీర శ్రమ మానవాళికి రక్షణనిచ్చింది. సమస్త మానవాళికి ప్రయోజనకరమైనదే యేసుక్రీస్తు శ్రమ. ఇక్కడ క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక అట్టి మనస్సును మీరును కూడా ఆయుధముగా ధరించుకొనుడి. శ్రమ మనకున్న ఒక ఆయుధము, ఒక ఆయుధము శ్రమ. అంటే శ్రమ ద్వారా మనము ఏదో ఒక మేలును పొందుకోబోతా ఉన్నాం. అవేంటో చూద్దాం. ఇక్కడ కిందే వ్రాయబడి ఉంది, శరీర విషయములో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలి ఇక ఏమీయో లేక ఉండును.
అంటే పాపముతో పోరాడడానికి శ్రమ అవసరమై ఉన్నది. అంటే శ్రమ మనలను పరిశుద్ధతలోనికి తీసుకువెళుతుంది. శ్రమ ద్వారానే మనము పరిశుద్ధముగా బ్రతుకగలము. ఒక మాటలో చెప్పాలంటే పరిశుద్ధతను సాధించడానికి శ్రమ ఒక ఆయుధమై ఉన్నది, ఒక ఆయుధమై ఉన్నది. యేసుక్రీస్తు మరి ఎన్నో శ్రమలు పడ్డాడు, ఎన్నో శ్రమలు పడ్డాడు. ఆయన పరిశుద్ధుడుగా సమాజములో నిరూపించబడడానికి, అనేకులను పరిశుద్ధులనుగా తీర్చిదిద్దడానికి కూడా ఆయన శ్రమ పడ్డాడు. యేసుక్రీస్తు మానవుడిగా జీవిస్తున్నప్పుడు అనేకమైన శోధనలు వచ్చాయి ఆయన పరిశుద్ధ జీవితాన్ని పాడు చేయడానికి. ఒకసారి అది కూడా చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనములో, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడుగాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. ఆయనకే మహిమ కలుగునుగాక. ఆయన పాపము లేనటువంటి పరిశుద్ధుడు ఆయన. కానీ ఆయన పరిశుద్ధతను పాడు చేయడానికి చాలా శోధనలు ఆయనకు వచ్చాయి. మనకే శోధనలు ఉన్నాయనుకుంటున్నారేమో, ఆయనకు కూడా శోధనలు వచ్చాయి. ఆ శోధనలన్నింటినీ కూడా ఆయన జయించాడు. ఎలా జయించాడు అంటే శ్రమల ద్వారా జయించాడు. లోకములో తన తన శిష్యులకు చెప్తా ఉన్నాడు, లోకములో మీకు శ్రమ కలుగునైనా భయపడకండి, నేను లోకాన్ని జయించాను. ఈ శ్రమల ద్వారా పాపమును జయించి తన పరిశుద్ధతను నిరూపించుకున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఉపవాసం ఉన్నాడు ఆయన. ఉపవాసం అంటే శరీరానికి శ్రమే కదా, శరీరానికి శ్రమే. కానీ ఆ ఉపవాసము ద్వారా సాతాను శోధనను జయించాడు ఆయన. ఈ రాళ్లను రొట్టెగా చేసుకు తిను అంది సాతాను. చక్కని సమాధానం ఇచ్చాడు. మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చి ప్రతి మాట వలన జీవించును. చాలామంది అంటూ ఉంటారు కదా, నేరం నాది కాదు ఆకలిది అంటూ ఉంటారు. మీరు వినే ఉంటారు. అంటే నాకు ఆకలేసేసింది, ఈ ఆకలిని భరించలేక నేను నేరం చేయాల్సి వచ్చింది, పాపం చేయాల్సి వచ్చింది, అది వారు చెప్పేది. కానీ యేసుక్రీస్తు ఉపవాసము ద్వారా ఆకలిని భరించే శక్తిని ఆయన పొందుకున్నాడు. ఆకలి ద్వారా వచ్చే శోధనను ఆయన జయించాడు. తన పరిశుద్ధతను నిరూపించుకున్నాడు.
శ్రమ ద్వారానే మనం పరిశుద్ధతను నిరూపించుకోగలము. శ్రమలు లేకుండా మనము పరిశుద్ధులముగా ఉండలేము. ఎందుకంటే పాపమును ఎదురించడానికి శ్రమ అవసరమై ఉన్నది. ఇంకా చూడండి, కొన్ని వచనాలు చూద్దాం మిత్రులారా. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు వచనాలు మనం చూడగలిగితే, ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను. ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. చూసారా, ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా, దీన్నే మానసిక శ్రమ. శ్రమ అనగానే శరీర శ్రమ అని మాత్రమే అనుకుంటారేమో, మానసిక శ్రమ కూడా అవసరమై ఉన్నది. క్రైస్తవుడైనందుకు ఎన్నో మానసిక ఇబ్బంది, స్ట్రెస్, ఒత్తిడి ఉంటుంది. అనేకమైన సమస్యలు అతనిని చుట్టుముడుతూ ఉంటాయి మన పరిశుద్ధ జీవితాన్ని పాడు చేయడానికి. యేసుక్రీస్తు మానసిక శ్రమ అనుభవించాడు. ఆ మానసిక శ్రమ ద్వారా ఆయన ప్రార్థనా జీవితము బాగా మెరుగుపరచబడింది. చాలా బాగుంది ఆయన. మీకు తెలుసో లేదు, యేసుక్రీస్తు గొప్ప ప్రార్థనాపరుడు కూడా. ఆయన పరిశుద్ధ జీవితములో ప్రార్థన ఒక భాగమై ఉన్నది. ఆయన గొప్ప ప్రార్థనాపరుడు. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను. ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రార్థనా జీవితం ఎంత గొప్పదంటే నిద్రను కూడా జయించాడు ఆయన. ఆకలితో నిద్ర లేకుండా ఆయన ప్రార్థనా జీవితం ఉన్నది. అందుకనే శోధనలను జయించాడు ఆయన. ఆయన శిష్యులైతే నిద్రపోతున్నారు, మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు ప్రార్థన చేయండి అంటున్నాడు. వాళ్ళు పాపం నిద్రను ఆపుకోలేకపోతున్నారు. యేసుక్రీస్తు వారు శరీరముతో ఉన్నాడు, ఆయనకు నిద్ర అవసరమై ఉన్నది. శరీరముతో ఉన్నందుకు యేసుక్రీస్తు ఆహారము, యేసుక్రీస్తుకు ఆహారం అవసరమై ఉన్నది. కానీ ఆకలితో ఉండడం ఆయన అలవాటు చేసుకున్నాడు, నిద్ర లేకుండా ఉండడం అలవాటు చేసుకున్నాడు. దాని వలన ఆయన పరిశుద్ధ జీవితము నిరూపించబడినది.
యేసుక్రీస్తు హండ్రెడ్ పర్సెంట్ పరిపూర్ణమైన పరిశుద్ధుడండి. ఆయన పరిపూర్ణమైన పరిశుద్ధుడు. తన పరిశుద్ధత శ్రమల ద్వారా నిరూపించడమైనది. ఇంకొక మాట కూడా చూపిస్తాను. హెబ్రీలకు వ్రాసిన పత్రిక ఐదు ఎనిమిది, హెబ్రీ ఐదు ఎనిమిది. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. ఆయన కుమారుడై ఉండి అంటే దేవునితో సమానుడై ఉండి మానవుడిగా తగ్గించేసుకున్నాడు, దాసుడిగా వచ్చాడు, రిక్తుడుగా ఉన్నాడు ఆయన. అలాంటి ఆయన విధేయతగా సమానుడైన వాడు. ఇక్కడ కుమారుడయుండియు అంటే అర్థము సమానుడయుండియు అని అర్థము. ఆయన దేవునితో సమానుడై ఉండి కూడా మనలను రక్షించడానికి ఆయన మానవుడిగా వచ్చి తండ్రికి విధేయుడైపోయాడు. ఆ విధేయత శ్రమల వలన ఆయనకు వచ్చింది. ఈ విధేయత అనే సద్గుణము శ్రమల ద్వారా ఆయన నేర్చుకున్నాడు. శ్రమ అనేటువంటిది ప్రియులారా మన పరిశుద్ధ జీవితానికి ఎంతో అవసరమై ఉన్నది. శ్రమ పడకుండా మనము పరిశుద్ధతలో కొనసాగలేము. సుఖభోగమైన జీవితము పరిశుద్ధ జీవితాన్ని పాడు చేస్తుంది మిత్రులారా. ఒక చక్కని ఆ మాటను మీకు చూ మీకు చూపించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఒకసారి చూడండి మిత్రులారా, హెబ్రీయులకు వ్రాసిన పత్రిక హెబ్రీయులకు వ్రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనము. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదురింపలేదు. పాపముతో పోరాడడం అంటే సామాన్యమైన విషయం అనుకున్నారా? పాపము పాపమునకు జనకుడైన సాతాను సామాన్యుడు అనుకుంటున్నారా? అమ్మో, వాడిని ఎదిరించడానికట రక్తము కారునంతగా, రక్తము కారునంతగా. ఇలాంటి అనుభవం మనలో ఎవరికైనా ఉందా? ఒక్కసారి స్వపరీక్ష చేసుకుందాం ప్రియులారా. పరిశుద్ధత కొరకైనటువంటి శ్రమ మన జీవితంలో ఏమైనా ఉందా? వ్యక్తిగత జీవితాల్లో శ్రమల గురించి మనం చాలా చెప్పుకుంటూ ఉంటాం. ఉద్యోగాల్లో శ్రమలు, లేకపోతే ఏదన్నా మన పనిపాట్లలో శ్రమలు. ఇది కాదు, పరిశుద్ధ జీవితము కొరకైన శ్రమ రక్తము కారునంతగా ఉందా? ఎవరికి వారే ఒకసారి మనం ఆలోచన చేసుకుందాం. పరిశుద్ధ జీవితము కొరకు నేను అనుభవించిన శ్రమ ఏమైనా ఉందా? ఒకవేళ ఏ శ్రమ నాకు లేదు అని మనం అనుకుంటే మన పరిశుద్ధ జీవితాన్ని ఒక్కసారి ప్రశ్నించుకోవాలి. పరిశుద్ధతలో మనం ఏ స్థాయిలో ఉన్నామో. శ్రమ పడకుండా పరిశుద్ధతలో మనం కొనసాగలేము. పాపమును ఎదిరించడానికి శ్రమ అవసరమై ఉన్నది. మనం నమ్ముకున్న దేవుడే శ్రమపడ్డాడు. శ్రమల ద్వారా పాపాన్ని జయించేశాడు. శ్రమల ద్వారా మానవ జాతికి రక్షణ భాగ్యాన్ని ఇచ్చాడు ఆయన.
అవును కదా? మనకు పరిశుద్ధత తేవడానికి కూడా మనకు పరిశుద్ధత తేవడానికి కూడా ఆయన శ్రమపడ్డాడు. అది కూడా మనం చూద్దాం ఒక్కసారి మిత్రులారా. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక ఏడవ అధ్యాయము, హెబ్రీయులకు వ్రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనము. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. ఆయన పరిశుద్ధత నిరూపించబడడానికి ఆయన శ్రమలను అనుభవించాడు. మనలను పరిశుద్ధులుగా తీర్చిదిద్దడానికి కూడా ఆయన శ్రమలను అనుభవించాడు. ఈ శ్రమానుభవం మన జీవితాల్లో ఏవైనా ఉందా? పరిశుద్ధత కొరకైన శ్రమ, స్వార్థ కొరకైన శ్రమ, అనేకులను పరిశుద్ధులనుగా తీసుకురావడానికి, యేసు దగ్గరికి తీసుకురావడానికి స్వార్థ విషయమైన శ్రమ ఏమైనా ఉందా అండి మనకి? ఒకసారి ఆలోచన చేసుకుందాం మిత్రులారా, ఒకసారి ఆలోచన చేద్దాం. శ్రమ అనేటువంటిది పరిశుద్ధ జీవితానికి అవసరమై ఉన్నది. అందుకే యేసుక్రీస్తునట శ్రమల ద్వారా సంపూర్ణునుగా చేశాడు. ఒక్కసారి అది చూద్దాం. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక రెండు పది పదకొండు వచనాలు. ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. శ్రమల ద్వారా యేసుక్రీస్తు సంపూర్ణుడయ్యాడు. శ్రమల ద్వారా ఆయన పరిశుద్ధతను ఆయన నిరూపించుకున్నాడు. శ్రమల ద్వారా సమస్త మానవాళి యొక్క పరిశుద్ధతకు మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆయన శిలువ శ్రమే సమస్త మానవాళికి రక్షణ మార్గము. అందుకే యేసుక్రీస్తు పరిశుద్ధత విషయములో, ఆయన పరిశుద్ధత విషయములో, అనేకులను పరిశుద్ధులనుగా తీర్చే విషయంలో ఆయన సంపూర్ణుడు. పరిశుద్ధుడు మాత్రమే అనేకులను పరిశుద్ధతలోనికి తీసుకురాగలడు. యేసుక్రీస్తు మరి ప పరిశుద్ధతలో పరిపూర్ణుడు. మనస వాచ కర్మేణ. ఆయన జన్మములో పాపము లేదు, ఆయన ఆలోచనలో పాపము లేదు, ఆయన వైఖరిలో పాపము లేదు, ఆయన మాటలలో పాపము లేదు, ఆయన క్రియలలో పాపము లేదు. పరిపూర్ణమైన పరిశుద్ధుడు ఆయన. ఆయన పరిశుద్ధత ఆయన శ్రమల ద్వారా నిరూపించబడినది. అనేకులను పరిశుద్ధతలోనికి తీసుకురావడానికి ఆయన శిలువలో శ్రమ పొందవలసిన అవసరత ఏర్పడినది. శ్రమను పరిశుద్ధతను వేరువేరుగా చూడలేం ప్రియులారా.
శ్రమలను పరిశుద్ధతను వేరువేరుగా చూడలేము, వేరువేరుగా చూడలేము. మిత్రులారా, పరిశుద్ధ జీవితము కొరకైనటువంటి సువార్తను ప్రకటించుట కొరకైనటువంటి శ్రమలు మన జీవితంలో ఏవైనా ఉన్నాయో లేవో ఒక్కసారి ఆలోచన చేసుకుందాం మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేసుకుందాం. కీర్తన నూట పంతొమ్మిది అరవై ఏడు, కీర్తన నూట పంతొమ్మిది అరవై ఏడు. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యము అనుసరించి నడుచుకొనుచున్నాను. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని అంటే శ్రమ కలిగిన తరువాత నేను త్రోవలో ప్రయాణం చేశాను. శ్రమలు వచ్చాకే నీ వాక్యమును అనుసరించి నేను నడు నేను నడుచుకుంటున్నాను. అంటే శ్రమే వాక్యానుసారంగా జీవించడానికి సహకారిగా ఉంటుంది. శ్రమలను అసహించుకోవలసిన పని లేదు. ఎవరికైనా శ్రమలు వస్తున్నాయంటే అతడు భక్తిహీనుడు అని చెప్పడానికి వీలు లేదు. చాలామంది అదే, ఎవరికైనా శ్రమలు వచ్చాయనుకో వాడు భక్తిహీనుడై ఉంటాడు, అందుకే వాడికి శ్రమలు వస్తున్నాయి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. భక్తి కొరకే దేవుడు శ్రమలకు అనుమతినిస్తున్నాడు. ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు మనం చూడగలిగితే, పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకున్న వీరెవరు? తెల్లని వస్త్రములంటే పరిశుద్ధత. తెల్లని వస్త్రములు ధరించుకుని ఉన్న వీరెవరు? ఎక్కడి నుండి వచ్చిరని నన్ను అడిగాను. అందుకు నేను, అయ్యా నీకే తెలియననగా అతడు ఎలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి. దేవునికి మహిమ కలుగునుగాక. సోదరి సోదరి మణులారా, చూసారా, ఈ తెల్లని వస్త్రములు ధరించుకున్న ఈ పరిశుద్ధులు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారంటే గొర్రె పిల్ల యొక్క రక్తములో తమ వస్త్రములను ఉతుక్కున్నారు. వీళ్ళు కూడా మహాశ్రమలు అనుభవించారు. గొర్రె పిల్ల రక్తం అనగా గొర్రె పిల్ల శ్రమలు అనుభవించింది, రక్తము చిందించింది. గొర్రె పిల్ల రక్తము చిందించబడింది, వీళ్ళు కూడా శ్రమలు పడ్డారు. టోటల్గా ఈ శ్రమంతా కలిపి వీళ్లను పరిశుద్ధులనుగా తీర్చిదిద్దింది. శ్రమలను పరిశుద్ధతను వేరువేరుగా చూడడానికి వీలు లేదు. పరిశుద్ధత కొరకైన శ్రమ, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయమే. శ్రమలు వస్తున్నాయనగానే అది పరిశుద్ధత కొరకా కాదన్న విషయాన్ని కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి పాపం చేయడానికి కూడా మనం శ్రమ పడాల్సి వస్తుంది. సుమా, దాన్ని దీంతో కలిపేయకండి, అది వేరు.
పరిశుద్ధ జీవితం మనం పరిశుద్ధముగా బ్రతకడా బ్రతకడానికి చేస్తున్న ఈ ప్రయాణంలో ఎన్నో శోధనలు వస్తాయి. వాటన్నిటిని జయించడానికి మనము శ్రమ పడవలసిన పరిస్థితి వస్తుంది. ఖచ్చితముగా శ్రమ పడాలి. సో ఈ శ్రమ మనలను పరిశుద్ధులుగా తీర్చిదు తీర్చిదిద్దుతుంది, అనేకులను పరిశుద్ధతలోనికి తీసుకురావడానికి వీలవుతుంది. కనుక ఇంత మేలు చేసే ఈ శ్రమ, దీనికి దేవుని అనుమతి ఉన్నది. ఇదంతో ధైర్యాన్ని ఇచ్చే మాట. దేవుని అనుమతితోనే మనకు శ్రమలు వస్తూ ఉన్నాయి. దేవుని అనుమతితోనే మనకు శ్రమలు వస్తూ ఉన్నాయి. ఒక్కసారి నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై ఐదవ వచనము, నూట పంతొమ్మిది డెబ్బై ఐదు, యెహోవా నీ తీర్పులు న్యాయమైనవనియు విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను శ్రమపరిచితివనియు నేను ఎరుగుదును. యెహోవా, మంచి మాట చూడండి అక్కడ, నీ తీర్పులు న్యాయమైనవనియు విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను శ్రమపరిచితవనియు నేను ఎరుగుదును. నువ్వే నన్ను శ్రమపరుస్తున్నావు, ఎందుకంటే నాకు ఈ శ్రమల ద్వారా నాకు నేర్పించవలసినటువంటి పాఠాలు, పరిశుద్ధతలో నేను ఇంకా ఉన్నతమైన స్థాయిలోనికి వెళ్ళడానికి నువ్వే శ్రమలకు అనుమతినిస్తున్నావు. సో ప్రియమిత్రులారా, క్రైస్తవులారా, క్రీస్తు నిమిత్తము మనము నిందలు హింసలు అనుభవిస్తూ ఉన్నప్పుడు వాటికి దేవుని పరిమితి ఉన్న, దేవుని అనుమతి ఉన్నది, దేవుని అనుమతి ఉన్నది. ఈ విషయాన్ని మనం గమనించాలి. దేవునికి తెలియకుండా మనకు శ్రమలు వచ్చేస్తున్నాయని ఎప్పుడు అనుకోవద్దు. ఆయన అనుమతితోనే వస్తున్నాయి. ఎంతో ధైర్యాన్ని ఇచ్చే మాట కదా ఇది, ఎంతో ఆదరణ కలుగ చేసేట. మన జీవితంలో మనకు ఎదురయ్యే శ్రమలు దేవుని అనుమతితోనే వస్తున్నాయి. అందుకే యేసుక్రీస్తు అంటా ఉన్నారు, నా తండ్రి గిన్నెలోది నేను త్రాగకుందునా, నా తండ్రి గిన్నెలోనిది నేను త్రాగకుందునా అంటే అర్థము, నేను సిలువలో బలియాగమవటము తండ్రి చిత్తము. సో ఆ శ్రమలను అనుభవించడానికి, ఆ శ్రమలను అనుభవించడానికి నేను సిద్ధముగానే ఉన్నాను, నేను సిద్ధముగానే ఉన్నాను. యోహాను సువార్త పద్దెనిమిది పదకొండు ఒకసారి చూస్తే, తండ్రి నాకు అనుగ్రహించిన ఆ గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని పేతురుతో నేను. ఇది ఎప్పుడంటే పేతురు గారు ఆ మల్కు అనే అతని చెవి ఆ చెవిని నరికేసినప్పుడు అప్పుడు అంటాడు, యేసు కత్తి వరలో ఉంచుము, కత్తి వరలో ఉంచుము. యేసుక్రీస్తుని పట్టుకోవడానికి వస్తున్నప్పుడు వాళ్ళపై పేతురు గారు కత్తితో వెళతారు ముందుకి. మల్కు అనే అతని చెవిని చెవిని కట్ చేస్తాడు ఆయన. ఆ సమయంలో అంటున్నాడు, నీ కత్తిని వరలో ఉంచయ్యా, ఈ శిలువ బలియాగము కొరకే నేను వచ్చాను భూమి మీదకి. ఇది తండ్రి చిత్తమై ఉన్నది, తండ్రి చిత్తమై ఉన్నది ఇది.
ఈ శ్రమల ద్వారానే అనేకులైన మానవులకు రక్షణ భాగ్యం వస్తున్నప్పుడు సమస్త మానవాళికి మేలు కలిగించే ఈ శ్రమను అనుభవించడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. యేసుక్రీస్తు ప్రారంభం నుంచి కూడా తన శిలువ బలియాగాన్ని గురించి చెప్తానే ఉన్నాడు, చెప్తానే ఉన్నాడు. సిద్ధపడ్డాడు యేసుక్రీస్తు శిలువ బలియాగానికి. ఇష్టముగా అంగీకరించాడు, ఇష్టముగా అంగీకరించాడు. నా తండ్రి గిన్నెలోనిది నేను త్రాగకుండా. నా పౌలు గారు కూడా ఒకసారి ఆయన కూడా చక్కని మాట అంటా ఉన్నాడు. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై మూడవ వచనము, బంధకములను శ్రమలను నా కొరకు కాచుకుని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములోనూ నాకు సాక్ష్యమిచ్చుచున్నాడని తెలియును. తన శ్రమల యొక్క ఉద్దేశము పౌలు భక్తుడు ఎరిగిన వాడే. శ్రమలు ఉంటాయన్న సంగతి నాకు తెలుసు, అయినా సరే నేను వెళుతున్నాను. శ్రమ ద్వారా ఎంతో ఉపయోగం ఉన్నది ప్రియులారా. శ్రమ ద్వారా ఓర్పు వస్తుంది. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను. నిరీక్షణ అనే ఫుట్నెట్లో శీలము అని ఉంటుంది, క్యారెక్టర్ కలగచేయునని ఎరిగి శ్రమల యందునూ అతిశయపడుదుము. రోమీయులకు వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. రోమీయులకు వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలలో శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగచేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదుము. పౌలు భక్తుడు శ్రమలలో సంతోషిస్తున్నానంటున్నాడు. ఒక సాధారణ మానవునికి ఇది సాధ్యమా? శ్రమలలో సంతోషించటం అనేటువంటిది సాధ్యము కాదు. భక్తి పరులకు మాత్రమే సాధ్యము. పరిశుద్ధ జీవితాన్ని కోరుకునే వారికి మాత్రమే సాధ్యము. కనుక ప్రియులారా, ఇలాంటివి చాలా వచనాలు ఉన్నాయి, చాలా వచనాలు ఉన్నాయి. శ్రమ అనేటువంటిది మన పరిశుద్ధ జీవితానికి సహకారి అయి ఉన్నది. అనేకులను పరిశుద్ధతలోనికి తీసుకురావడానికి శ్రమ అవసరమై ఉన్నది. క్రైస్తవ జీవితంలో శ్రమలు లేకుండా మనం వెళ్ళలేము. శ్రమలను తప్పించుకుంటే మనం పరిశుద్ధతలోనికి వెళ్ళలేము. క్రైస్తవ జీవితము శ్రమలతో కూడుకున్నది. యేసుక్రీస్తు ప్రారంభం నుంచి చెప్తానే ఉన్నారు ఈ విషయాన్ని. లోకములో మీకు శ్రమ కలుగును, తన శిష్యులకు చెప్తా ఉన్నాడు. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, ఆయనను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను నేను. యోహాను పదహారు ముప్పై మూడులో.
తన శిష్యులకు శ్రమలను గూర్చి హెచ్చరిస్తానే ఉన్నాడు. బైబిల్లో అనేకమైన వచనాలు ఈ శ్రమలను గురించి ముందే మనకు తెలియచేశాయి. కనుక ప్రియులారా, శ్రమలు వస్తున్నప్పుడు ఏమి కంగారు పడవలసిన పని లేదు. కానీ శ్రమల ద్వారా దేవుడు నన్ను పరిశుద్ధతలోనికి తీసుకువెళుతున్నాడు. అలాగే అనేకులైన వారిని పరిశుద్ధతలోనికి తీసుకురావడానికి, అనగా క్రీస్తు చెంతకు తీసుకురావడానికి నన్ను ఆయన వాడుకుంటున్నాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి ఈరోజు. అలాగే అలాగని చెప్పేసి శ్రమలలో దేవుని సహాయం ఉండదు, ఆయన ఆదరించడు అని మాత్రం అనుకోవద్దు. శ్రమల ద్వారా మనకు నేర్పవలసిన పాఠాన్ని మనకు నేర్పిన తరువాత దేవుడు మనలను శ్రమల నుంచి విడిపిస్తాడు. అది కూడా బైబిల్లో మనకు మనకు మరి చెప్తానే ఉన్నది. ఒకసారి మనం ఆ వచనాన్ని కూడా ఒకసారి చూద్దాం ప్రియులారా. కీర్తన ముప్పై రెండు ఏడు, కీర్తన ముప్పై రెండు ఏడు, నా దాగుచోటు నీవే, శ్రమలలో నుండి నీవు నన్ను రక్షించెదవు. దేవునికి మహిమ కలుగునుగాక. శ్రమ ద్వారా నాకు పరిశుద్ధతను నేర్పావు. శ్రమ ద్వారా అనేకులను పరిశుద్ధతలోనికి తీసుకురావడానికి ఒక సేవకునిగా నీవు నన్ను వాడుకున్నావు. చాలా సంతోషమయ్యా. ఆ శ్రమలలో నుండి నువ్వు నన్ను రక్షించెదవు. విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. ఎంత ఆదరణ కలిగ చేసే మాట. శ్రమలు దేవుని అనుమతితోనే వస్తాయి. అదే సమయంలో అదే దేవుడు ఆ శ్రమల ద్వారా మనతో చేయించవలసిన పనులన్నీ చేయించిన తరువాత ఆ శ్రమల నుంచి మనలను విడిపిస్తాడు. మనం పొందబోయే ఆ నిత్యజీవము కొరకు ఇప్పుడు మనం అనుభవిస్తున్న శ్రమలు అసలు ఎన్నదగినవి కాదు అంటాడు పౌలు భక్తుడు. ప్రియమిత్రులారా, శ్రమలు శ్రమలు అనేటువంటివి మన పరి మనలను పరిశుద్ధతలోనికి తీసుకువెళ్ళడానికి దేవుడు మన జీవితంలో శ్రమలకు అనుమతినిస్తా ఉన్నాడు. శ్రమలు వచ్చినప్పుడు కంగారు పడకండి. ఏదో ఒక వింత జరిగిపోతుందని మీరు అసలు అనుకోవద్దు. నీకు శ్రమలు వస్తున్నాయి కనుక నీవు భక్తిహీనుడివే అనే శోధనలు మనకి పక్క నుంచి వస్తూ ఉంటాయి, వాళ్ళు వీళ్ళు అంటూ ఉంటారు. వాటిని మీరు అసలు పట్టించుకోవద్దు. ఈ శ్రమల ద్వారా దేవుడు నాకేదో నేర్పబోతున్నాడన్న సంగతిని మనం ఎరిగి శ్రమలయందు సంతోషముగా ఉందాము, శ్రమలయందు సంతోషముగా ఉందాము. ఈ శ్రమలలో ఆదరించబడడానికి దేవుడు కూడా చక్కని విధానాలు ఏర్పాటు చేశాడు. అవి వచ్చే పాఠములో మనం నేర్చుకుందాం. ఈరోజు పాఠములో మనకి మనం మనకు దేవుడు తెలియజేసిన విషయాలు ఏమిటంటే, శ్రమలు మన పరిశుద్ధ జీవితమునకు అవసరమై ఉన్నవి. శ్రమలు అనేకులను పరిశుద్ధతలోనికి తీసుకురావడానికి అవసరమై ఉన్నవి. ఇంత మేలు చేసే శ్రమలకు దేవుని యొక్క అనుమతి ఉన్నది. దేవుని అనుమతి లేకుండా మన జీవితంలో శ్రమలు రావు. కనుక దేవుడు శ్రమల ద్వారానే నా భక్తి జీవితాన్ని మెరుగుపరుస్తున్నాడన్న విషయాన్ని మనం గ్రహించి శ్రమలలో సంతోషముగా మనం బ్రతుకుదాము. అయితే దేవుడు మన ద్వారా ఆయన చేయవలసిన పనులన్నీ ముగించిన తరువాత మనల్ని శ్రమలలో నుంచి ఆయన విడిపిస్తాడు. విమోచన గానముతో మనందరినీ మరి ఆయన ఆవరిస్తాడు. కనుక ప్రియులారా, శ్రమలలో కంగారు పడకండి, శ్రమలను తప్పించుకోవాలని చూడకండి, శ్రమల యందు సంతోషముగా ఉండండి. పరిశుద్ధాత్మ దేవుడందుకు సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రియ పరిశుద్ధ తండ్రి, మా భక్తి జీవితపు అభివృద్ధిని శ్రమల ద్వారా తండ్రి మీరు కలుగ చేస్తూ ఉన్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము. శ్రమల ద్వారా మా పరిశుద్ధ జీవితము అభివృద్ధి పొందుతుంది. శ్రమల ద్వారా అనేకులను పరిశుద్ధతలోనికి తీసుకురావడానికి ఉపయోగపడుతున్నది. కనుకనే నా మా జీవితాలలో ప్రభువా మీరు శ్రమలకు అనుమతినిస్తూ ఉన్నారు. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము. శ్రమలలో కూడా సంతోషముగా జీవించే ఆ గొప్ప ధన్యత భాగ్యము నాకు మాకు దయచేయండి. శ్రమలో ప్రభువా మేము కృంగిపోకుండా మీ మీద ఆధారపడేలాగా సహాయము చేయమని యేసు వారి పరిశుద్ధ నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు పరిశుద్ధాత్మదేవుని అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనందరిపై తోడై ఉండునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. సెలవు.